నమస్కారం, U9 media న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ఉచితాల కోసం ప్రజలు ఎదురుచూసే పరిస్థితి రాకూడదు. ప్రతి తెలంగాణ బిడ్డకు మెరుగైన విద్య, వైద్యం అవసరం. ఎన్ఆర్ఐలతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. ఏపీలో వాలంటీర్లకు మరో షాక్. సాయంత్రం వరకు సర్కార్ డెడ్లైన్, వెంటనే వాటిని తొలగించాలని ఆదేశం. రోజా అనిల్ కుమార్ పేరు చెప్పి ఉద్యోగాల పేరుతో టొకారా. టీటీడీలో ఉద్యోగాల పేరుతో మోసం చేసినట్లు ఫిర్యాదు. తెలంగాణకు వర్ష సూచన. పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు, భారీ వర్షాలకు ఛాన్స్ లేదన్న వాతావరణ శాఖ. తెలంగాణలో పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబుతో కూడిన బృందం 10 రోజుల అమెరికా పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. యుఎస్ పర్యటనలో సీఎం రేవంత్ బిజీ బిజీగా గడుపుతున్నారు. భారత కాలమాన ప్రకారం ఆదివారం రాత్రి న్యూజెర్సీలోని ఎన్ఆర్ఐలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన రేవంత్, తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుకు ఎన్ఆర్ఐల కృషి చాలా ఉందని అన్నారు. ప్రత్యేక రాష్ట్రం మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిన 10 ఏళ్ల విధ్వంస తెలంగాణను అభివృద్ధి చేయాలంటే ఎన్ఆర్ఐల సహకారం చాలా అవసరమన్నారు. తెలంగాణ ఆర్థికంగా దృఢంగా అభివృద్ధి చెందాలంటే ఉచితాలు మంచివి కావని సీఎం రేవంత్ అభిప్రాయపడ్డారు. కానీ ప్రస్తుతం కొందరి పేదలకు, అర్హులకు ఉచితాలు అవసరమని చెప్పారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని, చేతి వృత్తులను ప్రోత్సహించి ప్రభుత్వం ఇచ్చే ఉచితాల కోసం ప్రజలు ఎదురుచూసే పరిస్థితి రాకుండా చేయడమే తమ లక్ష్యమన్నారు. ప్రతి తెలంగాణ బిడ్డకు మెరుగైన విద్య, వైద్యం అవసరమని సీఎం రేవంత్ వ్యాఖ్యానించారు. రాష్ట్రానికి ఆదాయ మార్గాలు సమకూర్చినప్పుడే ఏదైనా సాధ్యమన్నారు.
పెట్టుబడులు పెట్టడానికి సహకరించండి. హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాలలో ఒక రాష్ట్రం కింద మీరు పరిగణించకండి. చాలామందికి ఆంధ్రప్రదేశ్తోనో బెంగళూరుతోనో తమిళనాడుతోనో తెలంగాణ హైదరాబాద్ పోటీ పడుతుందని అంటున్నారు. నేను అట్లా అనుకోవడం లేదు. నేను తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతోనే పోటీ పడాలనుకుంటున్నాను. పెట్టుబడిదారులు ఎవరు వచ్చినా రెడ్ కార్పెట్ welcome చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ పెట్టుబడులకు మాది గ్యారంటీ. మీ పెట్టుబడులకు లాభసాటిగా మీకు సహకరించడానికి రాష్ట్ర ప్రభుత్వం పాలసీలను తీసుకొస్తుంది. సమస్యల మీద మాట్లాడమంటే మేము మాట్లాడాం, పోడియం దగ్గరకు వచ్చి మేము ధర్నా చేస్తాం, మమ్మల్ని మార్షల్స్ను పెట్టి బయటపడేయండి, మీరు చెప్పే కఠోరమైన నిజాలు వినడానికి మేము సిద్ధంగా లేము అన్నట్టుగా ప్రతిపక్ష పార్టీ వ్యవహరించింది. శాసనసభలో జరుగుతున్న చర్చలలో పాల్గొనకుండా తప్పించుకునే ప్రయత్నం చేసినా ఎవరిని బయటికి వదలలేదు. శాసనసభలో తెల్లవారుజామున వరకు వాళ్ళని కూర్చోబెట్టి చర్చల్ని నిర్వహించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేసింది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లు, సచివాలయాల ఉద్యోగులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది, వాలంటీర్లను అలర్ట్ చేసింది. గత ప్రభుత్వ హయాంలో వివిధ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే ఉద్దేశంతో ఆయా క్లస్టర్ సభ్యులతో క్రియేట్ చేసిన వాలంటీర్ వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను తక్షణమే డిలీట్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. గత ప్రభుత్వ హయాంలో ఎటువంటి ఆదేశాలు లేకుండానే వాలంటీర్లు స్వయంగా తమ క్లస్టర్ పరిధిలో ఉన్న సభ్యులను చేర్చి వాట్సాప్ గ్రూపులను, టెలిగ్రామ్ గ్రూప్స్ను క్రియేట్ చేశారని, వీటి ద్వారా ప్రస్తుత ప్రభుత్వ వ్యతిరేక ప్రచారాలకు వాటిని వినియోగిస్తున్నారని ఆరోపణలొచ్చాయి. ఈ క్రమంలో ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. వెంటనే అటువంటి క్లస్టర్ గ్రూపులను ఆగస్టు 5 సాయంత్రం 5 గంటలలోపు డిలీట్ చేయాలని ఆదేశించింది. మాజీ మంత్రులు రోజా, అనిల్ కుమార్ యాదవ్ చిక్కుల్లో పడ్డారు. ఇద్దరిపై భారీగా ఫిర్యాదులు వచ్చాయి. మంగళగిరి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన వినతుల స్వీకరణలో బాధితులు జనసేన పార్టీ ఎమ్మెల్యే లోకం నాగమాధవికి ఫిర్యాదు చేశారు. టీటీడీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి మాజీ మంత్రులు రోజా, అనిల్ కుమార్ యాదవ్ల పేరుతో గీతా మాధురి అనే మహిళ ఒక్కొక్కరి నుంచి 5 లక్షలు వసూలు చేసినట్లు ఆరోపిస్తున్నారు. దాదాపు 40 మంది దగ్గర డబ్బులు తీసుకుని అప్పటి ఈవో ధర్మారెడ్డి సంతకాలతో నియామక పత్రాలు, ఐడి కార్డులు ఇచ్చి మోసం చేసినట్లు ఫిర్యాదు చేశారు. గతంలోని ఈ మోసంపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు. తాము చెల్లించిన 5 లక్షలు తిరిగి ఇప్పించి తమకు న్యాయం చేయాలని వారు రిక్వెస్ట్ చేశారు. ఈ విషయంపై ఎమ్మెల్యే నాగమాధవి వెంటనే విజయవాడ పోలీస్ కమిషనర్తో ఫోన్లో మాట్లాడారు. బాధితులకు న్యాయం చేయాలని, నకిలీ నియామక పత్రాలపై విచారణ చేపట్టాలన్నారు. తాను పనిచేస్తున్న కంపెనీ తనతో పాటు చాలా మంది ఉద్యోగులకు జీతాలు చెల్లించడం లేదని, 6 నెలలుగా ఇబ్బంది పడుతున్నామని విజయవాడకు చెందిన శ్రీలక్ష్మి అనే మహిళ వినతిపత్రం అందజేశారు. శ్రీకాళహస్తి ఆలయంలో సరికొత్త రికార్డు నమోదైంది. ఆదివారం రాహుకేతు పూజల సంఖ్య ఆలయ చరిత్రలో తొలిసారిగా రికార్డు స్థాయిలో జరిగాయి. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు 5 రకాల ధరల టికెట్లపై వేర్వేరుగా ఉంటాయి. 14 నెలల క్రితం 5 రకాల టికెట్లు 7,200 విక్రయించడంతో రికార్డు నమోదైంది. తాజాగా ఆషాఢ అమావాస్యం ఆదివారం కలిసి రావడంతో ఈ ఒక్కరోజు 9,168 రాహుకేతు పూజ టికెట్లు విక్రయించారు. దీంతో ఆలయ చరిత్రలో సరికొత్త రికార్డుగా నమోదైంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ముక్కంటి ఆలయంలోని రాహుకేతు మండపాలు భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయాయి. అంతేకాదు, శ్రీకాళహస్తి ఆలయానికి ఒక్క రోజులో కోటి రూపాయల ఆదాయం వచ్చింది. స్వామివారికి సేవలు, దర్శనాలు, ప్రసాదాలు, వసతి సముదాయాలు, విరాళాల ద్వారా 1,95,00,356 రూపాయల ఆదాయం సమకూరింది. శ్రీకాళహస్తి ఆలయంలో 500 టికెట్లు 5,183, 750 టికెట్లు 2,288, 1,500 టికెట్లు 933, 2,500 టికెట్లు 610, 5,000 టికెట్లు 154 కలిపి మొత్తం 9,168 రాహుకేతు పూజలు జరిగినట్లు ఈవో NVSN మూర్తి తెలిపారు. అలాగే 5 రకాల ప్రసాదాలు 29,505 ప్యాకెట్లు విక్రయించారు. ఈ సంఖ్య కూడా రికార్డు స్థాయికి దగ్గరగా ఉంది. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సూచనలతో ఆలయ deputy EO NR Krishna Reddy, ఏఈఓ లోకేష్ రెడ్డితో పాటు పలువురు అధికారులు సమన్వయం చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రైతులకు శుభవార్త చెప్పారు. అధిక వర్షాలతో పంటలు నష్టపోయిన రైతులను త్వరగా ఆదుకుంటామని ప్రకటించారు. ఏపీ సచివాలయంలో సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పలు కీలక అంశాలపై చర్చించారు. అధికారులకు మంత్రి అచ్చెన్న కీలక సూచనలు, సలహాలు ఇచ్చారు. అంతేకాదు, ఇటీవల అధిక వర్షాలకు వరినారు, వరి నారుమాళ్లు నష్టపోయిన రైతులకు 80% రాయితీపై వరి విత్తనాలు పంపిణీ చేస్తామని తెలిపారు. ఇటీవల వర్షాల దెబ్బకు అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలో 1406 హెక్టార్లలో నారుమళ్లు, 33,000 హెక్టార్లలో వరి నారుమళ్లు దెబ్బతిన్నాయని చెప్పారు. ఇలా నారుమళ్లు నష్టపోయిన రైతుల కోసం 6,356 క్వింటాళ్ల వరి విత్తనాలను రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ ద్వారా పంపిణీ చేయడానికి సిద్ధం చేశామన్నారు. బాధిత రైతులు స్థానిక రైతు సేవా కేంద్రాల ద్వారా రాయితీ వరి విత్తనాలు పొందాలని సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు మంత్రుల బృందం ముంపు ప్రాంతాల్లో పర్యటించిన విషయాన్ని గుర్తు చేశారు. రాష్ట్ర, జిల్లాల వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలతో సమీక్షలు చేసి ముందుగానే రైతుల అవసరాలకు తగిన ప్రత్యామ్నాయ పంటల ప్రణాళికలు తయారు చేస్తున్నామన్నారు.
రైతు అంటే ఒక ఖరీఫ్లో ఉన్నవాడే రైతు కాదు, రబీలో కూడా పండించిన వాడే రైతు. 16 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు ప్రతి సంవత్సరం ఖరీఫ్కి రబీకి ఇన్సూరెన్స్ చేసి సకాలంలో ఇన్సూరెన్స్ కంపెనీకి చెల్లించి 110, 120, 130, 170% వరకు కూడా సకాలంలో రైతులకు ఇన్సూరెన్స్ అందే విధంగా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేశాం. ప్రభుత్వం 2019లో వచ్చింది. ముందు ఒక రూపాయి కట్టమన్నారు, తర్వాత అది కూడా కట్టొద్దు, ఉచితంగా మేము బీమా చేస్తామని చెప్పారు. ఇన్సూరెన్స్ కంపెనీలు అయితే సకాలంలో మనకి ఇవ్వటం లేదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక కంపెనీ పెట్టిస్తామని చెప్పి మబ్బి మాటలు చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు అధ్యక్ష. అదేవిధంగా 2019 తర్వాత అసలు అధికారులు చెప్పారా, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కళ్ళు మూసుకున్నారా, కనీసం ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టారో లేదో నాకు అర్థం కాని పరిస్థితి. 2019 తర్వాత అధ్యక్ష ఒక్క ఖరీఫ్కే ప్రీమియం చెల్లించారు తప్ప రబీకి ఒక్క సంవత్సరం కూడా ప్రీమియం చెల్లించలేదు అధ్యక్ష. ఎంత దారుణం! రబీలో రైతులందరూ కూడా గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఒక సంవత్సరం అయితే ఎంత మోసం చేశారంటే, మేము ఓనుగా కంపెనీ పెట్టాం, మేము అందరికీ ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పి మబ్బి బాటలు చెప్పారు. ఆ సంవత్సరం శాసనసభ జరిగింది, రైతులందరూ గగ్గోలు పెట్టారు, పంటలన్నీ పోయాయి, ఇన్సూరెన్స్ కంపెనీలు పలకటం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఆ రోజు మేము ప్రతిపక్ష పార్టీగా చాలా విధాలుగా ప్రయత్నం చేశాం శాసనసభలో. కనీసం ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. అప్పుడు మా నాయకులు ఎప్పుడు కూడా శాసనసభలో పోడియం దగ్గరికి వెళ్ళిన సందర్భాలే. ఫస్ట్ టైం రైతుల గురించి ఒక సంవత్సరం పోడియం దగ్గరికి వెళ్ళి పోడియంలో కూర్చుంటే ఆ రాత్రికి ఈ ఇన్సూరెన్స్ కంపెనీలకు డబ్బులు కట్టలేదు, మనం పెట్టినటువంటి కంపెనీకి కేంద్ర ప్రభుత్వం నుంచి పెర్మిషన్ రాలేదని చల్లగా సావు కబురు చెప్పారు అధ్యక్ష. అప్పుడు రైతుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తే ఆ ఒక్క సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా కొంతవరకు చెల్లింపులు చేశారు తప్ప ఒక్క సంవత్సరం కూడా రైతులకి సకాలంలో ఇన్సూరెన్స్ ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. ఈరోజు 2022-23 అధ్యక్ష, రబీకి దాదాపుగా 465 కోట్ల రూపాయలు ఇప్పుడు మనం ఇన్సూరెన్స్ కంపెనీలకి ప్రీమియం చెల్లిస్తేనే ఒక 90,000 మందికి 105 కోట్ల రూపాయలు ప్రీమియం వచ్చే అవకాశం ఉంది, అది బాకీ ఉంది. అదేవిధంగా ఖరీఫ్కి 1287 కోట్లు చెల్లించాలి రాష్ట్ర ప్రభుత్వం, కనీసం దాని మీద దృష్టి పెట్టలేదు. నేను మొన్న చూస్తే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే సకాలంలో మనం చెల్లిస్తేనే ప్రైమ్ మినిస్టర్ గారు ఫసల్ బీమా కింద డబ్బులు వస్తాయి, సకాలంలో రైతుకు అందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ 1287 కోట్లు కడితే దాదాపుగా 6.67 లక్షల మందికి ప్రీమియం అందడానికి అవకాశం ఉంటుంది. దీని గురించి బడ్జెట్లో పెట్టమని ఫైనాన్స్ మినిస్టర్ గారికి కూడా చెప్పాం. వీలైనంత వరకు ఈ ప్రీమియం కట్టి ఈ సంవత్సరంకి ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. అధ్యక్ష, ఇన్సూరెన్స్ విధానాన్ని రాష్ట్రంలో అస్తవ్యస్తం చేశారు, ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి వచ్చింది. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక నిర్ణయం తీసుకున్నారు. మన రాష్ట్రంలో ఇన్సూరెన్స్ పాలసీ విధానం దేశంలోనే ఒక బెస్ట్ విధానంగా ఉండాలి. దీనికి మీరు సబ్ కమిటీ వేస్తున్నాం, మీరు కూర్చొని మీరు అన్ని విధాల చర్చించి మంచి పాలసీ విధానం తీసుకురమ్మని చెప్పి మాకు సబ్ కమిటీ కూడా వేశారు అధ్యక్ష. నన్ను, ఫైనాన్స్ మినిస్టర్ని, మన సివిల్ సప్లై మినిస్టర్ని వేశారు. మొన్ననే ఒక సమావేశం పెట్టుకున్నాం. ఏదైతే 2016 నుంచి 19 వరకు మనం ఇన్సూరెన్స్ విధానాన్ని రాష్ట్రంలో అమలు చేశామో అదే బెస్ట్ ఇన్సూరెన్స్ విధానం అధ్యక్ష.
రైతులు ఉచితంగా కడతామని చెప్తున్నారు. ఒక్క సంవత్సరం ఒక పైసా ఇన్సూరెన్స్ రావడం లేదు, వాళ్ళకి మభ్య పెడుతున్నారు. రైతులు అంటున్నారు, కనీసం మేము కట్టుకుంటాం, మాకు అవకాశం అండి. మీరు కడుతున్నారో లేదో తెలియదు, ప్రీమియం చెల్లిస్తున్నారో తెలియదు, పంటలు పోతే ఒక పైసా రావడం లేదు అని తీవ్రమైనటువంటి ఆందోళన రైతులు చెందుతున్నారు. ఇప్పుడే మా రామ్ గోపాల్ రెడ్డి చెప్పినట్టుగా రైతులు ప్రీమియం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ ఆ విధానాన్నే తీసుకురావాలని పబ్లిక్ రైతుల కాంట్రిబ్యూషన్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం కలిసి the best పాలసీని మళ్ళీ తీసుకురావడానికి నిర్ణయం చేశాం. అయితే ఇంకొక ప్రశ్న వేశారు.
తెలంగాణలో అమలవుతున్న మధ్యాహ్న భోజన పథకం తరచూ వార్తల్లో నిలుస్తోంది. భోజనంలో నాణ్యత లేకపోవడం, కలుషితాహారం ఇలా కారణం ఏదైనా తరచూ విద్యార్థులు అనారోగ్యానికి గురవుతూ ఆసుపత్రుల పాలవుతున్నారు. రాష్ట్రంలో వరుస ఘటనలు చోటు చేసుకుంటుండటంతో అధికారులు మధ్యాహ్న భోజనంతో పాటు ప్రభుత్వ హాస్టళ్లలో అధికారులు తనిఖీలు చేపట్టారు. కాగా ఇప్పుడు పాఠశాలలో సరైన భోజనం పెట్టకపోవడంతో విద్యార్థులు కారం, నూనె వేసుకుని తింటున్న ఘటన ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్రంగా స్పందించారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం కొత్తపల్లి ప్రభుత్వ పాఠశాలలో శుక్రవారం సరైన భోజనం లేక ఆకలితో ఉన్న విద్యార్థులు కారం, నూనెతో అన్నం కలుపుకొని కడుపు నింపుకున్నారని, ప్రభుత్వం భావి భారత పౌరుల పట్ల ఇంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరించడం బాధాకరమంటూ హరీష్ రావు ట్వీట్ చేశారు. విద్యార్థులకు పౌష్టికాహారం కోసం అందించే సీఎం బ్రేక్ఫాస్ట్ పథకాన్ని ప్రభుత్వం పూర్తిగా అటకెక్కించిందని, ఇప్పుడు మధ్యాహ్న భోజనం అందించడంలో కూడా తీవ్రంగా విఫలమైందని మండిపడ్డారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమని హరీష్ రావు ఆరోపించారు. మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించిన భోజన సామగ్రి బిల్లులు, కుక్ కమ్ హెల్పర్ల వేతనాలు పెండింగ్ ఉండడం వల్ల విద్యార్థులకు సరైన భోజనం అందడం లేదని హరీష్ రావు ఆరోపించారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెంటనే స్పందించి మధ్యాహ్న భోజన పథకం పెండింగ్ బిల్లులను, కార్మికుల జీతాలను చెల్లించి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థుల కడుపు నింపాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
ఇంట్లో నీ పిల్లలు తెస్తావు ఎక్కుంటావు చెప్పు. నీ పిల్లలు వాళ్ళ పిల్లలు ఒకటే కదా, అంతా మన పిల్లలే కదా. కారం వేసి ఎట్లా ఇస్తారండి మీరు? మీరు సరిదిద్దుకుంటే సరే, లేకపోతే రేపటి నుంచి మీరు ఆపలేదు.
బోనాల పండుగ సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కుర్మల్గూడలో ఉన్న బంగారు మైసమ్మ దేవాలయాన్ని సందర్శించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వద్దకు వచ్చిన కాసువాగు రైతులు, ఇతర సమస్యలు ఉన్నవారు డిప్యూటీ సీఎంకి వినతిపత్రాలు అందజేశారు. వినతిపత్రాలు తీసుకుని వారి సమస్యలను పరిశీలించి సంబంధిత అధికారులతో విచారణ చేయించి చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
యజమానస్య శ్రీమా చెప్పండి. అస్మాకం అన్న అందరూ అన్నారు. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య అభివృద్ధి ధర్మ.
Hero Ram double iSmart trailer ఇప్పుడు సోషల్ మీడియాలో సందడి చేస్తోంది. రామ్ పూరి జగన్నాథ్ అభిమాన్ని ఆకట్టుకునేలా ఆ ట్రైలర్ ఉంది. ట్రైలర్ చూస్తుంటే ఇస్మార్ట్ శంకర్ మాదిరిగానే కనిపిస్తోంది. ఈసారి సంజయ్ దత్తును పెట్టి పూరి ఏదో కొత్తగా ట్రై చేసినట్లు అనిపిస్తోంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను ఆదివారం వైజాగ్లో నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు దర్శకుడు పూరి జగన్నాథ్, నిర్మాత చార్మి ఇద్దరూ డుమ్మా కొట్టేశారు. ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో రామ్ మాట్లాడుతూ ఇస్మార్ట్ శంకర్ రోజుల్లోకి వెళ్లాడు. గోవాలో స్క్రిప్ట్ రాస్తున్న టైంలో తనను అక్కడికే రమ్మన్నాడట పూరి జగన్నాథ్. ఎలాంటి సినిమా చేద్దామని చర్చించుకుంటున్న టైంలో ఓ 10 ఏళ్ల పాటు గుర్తుండిపోయే పాత్రను ఇవ్వండని అడిగారట రామ్. అప్పుడే ఇస్మార్ట్ శంకర్ క్యారెక్టర్ను డిజైన్ చేశారట. ఇది ఒక మెంటల్ మాస్ క్యారెక్టర్ అని అన్నాడు రామ్. ఆ క్యారెక్టర్ గురించి రాస్తున్నప్పుడు ఆయన చెబుతున్నప్పుడే ఫుల్ ఎగ్జైట్ అయ్యాను. నేను ఎగ్జైట్ అయిన దాంట్లో ఆడియన్స్ 10% ఎగ్జైట్ అయినా చాలు హిట్ అవుతుందని అనుకున్నా. అలానే ఇస్మార్ట్ శంకర్ అయింది. ఈసారి అలాంటి క్యారెక్టర్కు మంచి స్క్రిప్ట్ ఉంటే బాగుంటుందని పూరి గారితో అన్నాను. ఆయన ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారు. ఆయన కెరీర్లో ఇంత ఆలస్యంగా తీసిన సినిమా ఇదే అన్నారు.
2018 డిసెంబర్ అనుకుంటా, పూరి గారిని గోవాలో కలిసా. ఆయన స్క్రిప్ట్ చేయడానికి వెళ్ళారు. సరదాగా వచ్చేయమన్నారు, పక్కన ఉంటే ఎనర్జీ ఉంటుంది వచ్చేయన్నారు. సరే అని వెళ్ళా. ఎలాంటి సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఒక 10 ఏళ్ల దాకా గుర్తుండిపోయే క్యారెక్టర్ చేద్దామండి, చాలా ఏళ్ళు అయిపోయిందన్న. అప్పుడు రాశారు ఆయన ఇస్మార్ట్ శంకర్. ఇస్మార్ట్ శంకర్ని కరెక్ట్గా డిస్క్రైబ్ చేయాలంటే టెంపర్ వంశీ. నాకు టెంపర్ వంశీ ఈ క్యారెక్టర్, ఈ సినిమాలో క్యారెక్టర్ ఉంది, క్యారెక్టర్ పేరు అడ్డా గుట్ట అక్బర్. ఆ పేరులోనే ఒక చిన్న ఫన్ ఉంది. సో సరదాగా అలాగే అడ్డా గుట్ట అక్బర్ని పిలవటం స్టార్ట్ చేశాను నేను. సో సినిమా అయిపోయిన తర్వాత టెంపర్ వంశీ నుంచి అడ్డా గుట్ట అక్బర్ అయిపోతామని కోరుకున్నా. అండ్ విషు, Is one of the very few people. Generally మనం చాలా తక్కువ పని చేసి చాలా ఎక్కువ బిల్డప్లు ఇచ్చే వాళ్ళని చూస్తాం, కానీ ఎగ్జాక్ట్ ఆపోజిట్ మనోడు. అండ్ ఎంత స్ట్రెస్ ఉన్నా బయటకు చూపించడు. And I don't think Double iSmart would been possible without you. And చార్మీకి right hand అంటాడు. సో పాప మనోడు ఇద్దరు కలిసి అసలు యుద్ధాలే చేశారు. And thank you so much Vishu, and thank you Charmi.
Bharat Sri Lanka జట్ల మధ్య జరుగుతున్న రెండో వన్డేలో ఓ ఆసక్తికర ఘటన జరిగింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన శ్రీలంక తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. దీంతో భారత్ బౌలింగ్ చేయాల్సి వచ్చింది. అయితే ఈ మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్పై టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఆగ్రహం వ్యక్తం చేశాడు. కొడతా అన్నట్లు అతని మీదకి పరిగెత్తాడు. కానీ అది కోపంతో కాదంటోయ్. రోహిత్ శర్మ చేష్టలకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలు ఏం జరిగిందంటే, శ్రీలంక బ్యాటింగ్ సందర్భంగా టీమిండియా స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్ 32వ ఓవర్ బౌలింగ్ చేసేందుకు సిద్ధమయ్యాడు. తొలి బంతిని బాగానే వేశాడు. కానీ రెండో బంతి వేసే ముందు ఏమైందో ఏమో కానీ రెండుసార్లు బంతి వేసేందుకు వచ్చి ఆగిపోయాడు. రన్అప్ చేస్తూ రావడం తీరా వికెట్ల దగ్గరకు వచ్చి ఆగిపోయాడు. తొలిసారి రన్అప్ లెంగ్త్ మిస్ అయ్యి రెండోసారి అదుపు తప్పి బంతిని వేయలేదు. అయితే స్లిప్లో ఫీల్డింగ్ చేస్తూ ఇదంతా గమనిస్తున్న కెప్టెన్ రోహిత్ శర్మ తనదైన శైలిలో స్పందించాడు. స్లిప్లో ఫీల్డింగ్ చేస్తున్న రోహిత్ వాషింగ్టన్ సుందర్ను కొట్టేందుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. కొట్టేస్తా నిన్ను అన్నట్లు వార్నింగ్ ఇచ్చాడు. కెప్టెన్ రోహిత్ శర్మ వార్నింగ్ చూసి వాషింగ్టన్ సుందర్ నవ్వుకున్నాడు. వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ సైతం నవ్వుకున్నాడు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. తెలంగాణలో గత 15 రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. జూన్ మాసంలో అడపాదడపా వర్షాలు కురిసినా జూలైలో మాత్రం వర్షాలు దంచుకొడుతున్నాయి. బలమైన నైరుతి రుతుపవనాలు, అల్పపీడన ప్రభావంతో జూలై మూడో వారం నుంచి తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిశాయి. భారీ వర్షాలకు రాష్ట్రంలో వట్టిపోయిన వాగులు, వంకలు ప్రస్తుతం పొంగి పొర్లుతున్నాయి. గతంలో అడుగట్టిన జలాశయాలు, చెరువులు నిండుకుండలు తలపిస్తున్నాయి. ప్రాజెక్టులు సైతం జలకళతో ఉట్టిపడుతున్నాయి. అయితే నేడు రాష్ట్రంలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. నేటి నుంచి మరో 5 రోజుల పాటు తెలంగాణలో వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలకు ఛాన్స్ ఉన్నట్లు వెల్లడించారు. రోజంతా ఆకాశం మేఘావృతమై ఉంటుందని, రాత్రి 8 తర్వాత దక్షిణ తెలంగాణ, హైదరాబాద్ పరిసరాల్లో ఓ మోస్తరు జల్లులు పడే ఛాన్స్ ఉంది. రాత్రి 10 తర్వాత తూర్పు తెలంగాణ జిల్లాలో వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. జిల్లాల వారీగా చూస్తే నేడు ప్రధానంగా నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, సిరిసిల్ల, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, వికారాబాద్, మెదక్, రంగారెడ్డి, కొత్తగూడెం, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, ములుగు, భూపాలపల్లి జిల్లాలో ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. మిగిలిన జిల్లాలో తేలికపాటి వర్షాలు పడతాయన్నారు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.